ఎందుకంటే మీరు ఎక్కువ సమయం ఇయ్యరు కాబట్టి కష్టమవుతుంది కాబట్టి సభ్యులు ఉన్నారు కాబట్టి దానికి అర్ధగంట మాట్లాడారు ముఖ్యమంత్రి గారు వచ్చి దాని విషయంలో. అయితే పాపం వాళ్ళనే చెప్పుకోలే అన్నాడు. మరి కే వీళ్ళు ఎంపీలు, కాంగ్రెస్ ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ పోయి జైపాల్ రెడ్డి కాడ కూర్చొని కొట్లాడి వీళ్ళందరూ కలిసి కుస్తీలు బట్టి యాభై మూడు శాతం చేయించారు మనకన్నమాట. వాళ్ళే చెప్పలే, వార్తలు కూడా చూడలే మేము ఒక్కరోజు కూడా. మరి ఆ రోజు వీరు తెలుగుదేశం నుండి వీరికి ఎట్లా తెలిసినో సరే జైపాల్ రెడ్డి గారు అంటే వాళ్ళ మామగారు కావచ్చు, ఇప్పుడు ఆయన గొప్ప కనపడవచ్చు. అయ్యలా జైపాల్ రెడ్డి గారు ఉన్నాడు ఒకరోజు కూడా వార్తలు వీరికి ఎప్పుడు సంబంధం లేవు. కానీ మరి వీళ్ళందరూ జైపాల్ రెడ్డి గారి కాడికి పోయి కూర్చున్నట్టు ఆ సర్టిఫికేట్లు ఎందుకు ఇప్పుడు ఇస్తున్నాడో మాకు అర్థం కావట్లేదు అధ్యక్ష. ఇందిరా ఇక కమిషన్ అధ్యక్ష, కమిషన్ అధ్యక్ష మంచి ప్రస్తావన తెచ్చారు కమిషన్ విషయం అధ్యక్ష. వంద శాతం నేనే ఇట్లాంటి ఆరోపణలు వీళ్ళు పసలేని ఆరోపణలు చేస్తూ మీ ముందే ముందేందో పదివేల కోట్లు సంపాదించిండు, ఏమంటే ఇరవై వేల కోట్లు సంపాదించిండు, ఈయన ఏంది డమ్మీ మంత్రి. మరి డమ్మీ మంత్రి ఇరవై వేల కోట్లు సంపాదిస్తున్నావు, ఒరిజినల్ మంత్రి ఎన్ని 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 ఇరవై లక్షల కోట్లు సంపాదిస్తున్నావా? ఏం ఎట్లా సంపాదిస్తున్నావు అధ్యక్ష? ఎట్లా చేస్తారు అధ్యక్ష?
వెంకట్రామరెడ్డి గారు,
హరీష్ రావు డమ్మీ
కె వెంకట్రామరెడ్డి గారు, కె వెంకట్రామరెడ్డి గారు, కె వెంకట్రామరెడ్డి గారు, వా వారికి ఇచ్చిన సమయము అయిపోయింది. ప్ర ప్రసంగాలకు డీవియేషన్ ఓంగా గంట పైన మాట్లాడండి. డీవియేషన్ ఓంగా గంట పైన మాట్లాడండి. చర్ చర్చకు సంబంధించింది మాట్లాడితే ఎంత ఎంత సమయం అన్నా ఇవ్వచ్చు. ప్రసంగాల కోసం ఎందుకు?
అధ్యక్ష. నేనే స్వయంగా ఈ సభలో మీ సాక్షిగానే వారి ఇష్టం వచ్చిన ఆరోపణలు చేస్తున్నప్పుడు ఎస్ నా ఆస్తుల మీద నా మీద విచారణ చేసుకోండి అని చెప్పిన. ఆ రోజు చెప్పిన దానికి ముఖ్యమంత్రి గారు వెంటనే కమిషన్ ఏర్పాటు చేస్తున్నారు, సంతోషం, welcome చేసినాం. అయితే కమిషన్ ఎట్లుండాలి అధ్యక్ష? ఎంత నిక్కచ్చిగా ఎంత పద్ధతిగా ఉండాలి కమిషన్ మీద అపాయింట్ చేసే అభ్యర్థి? అధ్యక్ష అధ్యక్ష మీరు ఏ కమిషన్ అయితే ఎవరినైతే నియమించిండ్రో ఆ అభ్యర్థికి వ్యతిరేకంగా వారు భూ కబ్జాదారుడు అని చెప్పి ఆనాటి పిసిసి ప్రెసిడెంట్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వి హనుమంతరావు గారు, ఇతర
సార్, గౌరవనీయులకు చెప్తా ఉన్నాము, కమిషన్కు సంబంధించిన చైర్మన్ అంశం ప్రస్తావనకు ఈ సభలోకి తీసుకురావడం సరికాదు.
సరిగా
నేను స- సభ ఆ ముఖ్యమంత్రి గారు మాట్లాడింది చాలా బ్రాడ్ పర్స్పెక్టివ్గా మాట్లాడారు. వారి సంబంధిత కమిషన్కు సంబంధించిన చైర్మన్ వ్యక్తిగత విషయాలు ఈరోజు సభలో మాట్లాడటం సరికాదు. సెకండ్ థింగ్, టెక్నికల్ అంశాలకు పోవటం సరికాదు, సబ్జుడీస్ ఉన్న మా- విషయం అధ్యక్ష. దయచేసి వారికి కూడా తెలుసు. నేను ఈరోజు కూడా కో- ఇప్పుడు కూడా కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఇప్పటి వరకు గౌరవనీయులు జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడింది ఒక్క గంట ఆరు నిమిషాలు.
ఆరు నిమిషాలు.
మేము మా గౌరవ ముఖ్యమంత్రి గారు మేమందరం మాట్లాడింది దాన్ని తీసిపోగా ఒక గంట ఆరు నిమిషాలు మాట్లాడారు.
గంట మేము మాట్లాడలేదు సార్, మేము వారి వారు వారు ప్రత్యేకంగా చెప్తా ఉన్నాం, మీరు కూడా సమయం చూసుకోండి అధ్యక్ష. దయచేసి మీరు వారిని కంక్లూడ్ చేసి ఇంకో సభ్యులకు అవకాశం ఇవ్వాలని మీ ద్వారా కోరుతా ఉన్నాం అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ జగదీశ్వర్ రెడ్డి గారు కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్ చేయండి.
అధ్యక్ష అధ్యక్ష కమిషన్ విషయం నేను తెలియదు అధ్యక్ష, అసలు ఆ ముచ్చటే రాలేదు నేను మాట్లాడేటప్పుడు. మీరు చూసిండ్రు, ప్రజలు కూడా చూసిండ్రు. కమిషన్ విషయం తెచ్చింది వారి ముఖ్యమంత్రి గారు. మరి సబ్ జ్యుడిషియల్ అయినప్పుడు వారు ఎట్లా తెస్తారండి? వారు తెచ్చిందా మీరు నన్ను మాట్లాడుతుంటే, వారు మాట్లాడేటప్పుడు సబ్ జ్యుడిషియల్ కాదు, కానీ నేను మాట్లాడేటప్పుడే సబ్ జ్యుడిషియల్ ఎట్లయితుందండి ఏలే మినిస్టర్ గారికి? ఇది ఆశ్చర్యంగా ఉంది. పైగా అది జ్యుడిషియల్ ఎంక్వైరీ కాదు అధ్యక్ష, వారేసింది అది జ్యుడిషియల్ ఎంక్వైరీ కాదు. ఇంకొకటి ఏంది, నేను ప్రైవేట్ భూమి పంచాయతీ అయితే మాట్లాడబోదును, స్వయంగా ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన భూమి అని అన్నాడు. పీసీసీ ప్రెసిడెంట్ గారు ఆరోపణ చేసింది, వారి మంత్రి గారు వాళ్ళు లేరు, అక్కడ ఉండరేమో కౌన్సిల్లో. వారు మాట్లాడింది వారు చేసిందని చెప్పిన నేను, నేను కొత్తగా ఏం చేయలే. ఎఫ్ఐఆర్ కూడా అయ్యింది దాని మీద, ఇవన్నీ ఉన్నాయి. మరి అటువంటి పరిస్థితుల్లో వారు ప్రెస్ పెట్టి ముందే అయిపోయింది, నిజమైన పొరపాటు జరిగిపోయినాయి, ఇక నేను నష్టాన్ని అంచనా కట్టుడే ఉంది అనగానే వారి ఉద్దేశం మాకు అర్థమైపోయింది స్పష్టంగా. ఓహో, వీరు కూడా వేరే విదేశంతో ఉన్నారు, వీరు వారు మాట్లాడుకునే వేసుకునే పద్ధతి ఉన్నట్టుంది, కాబట్టి మనం తప్పకుండా న్యాయం కొరకు పోవాలి. అధ్యక్ష, ఒక జ్యుడిషియల్ కోర్టులో కూడా జ్యుడిషియల్ కోర్టులో కూడా జడ్జి జడ్జి పట్ల కానీ పీపీ పట్ల కానీ ఒక వేరే అభిప్రాయం ఉన్నప్పుడు, నాకు న్యాయం జరగదని ఇక్కడ ఒక అభిప్రాయం ఉన్నప్పుడు సాధారణమైన అక్యూజ్డ్ కూడా కోరుకునే హక్కు ఉంది, ఇక్కడి నుంచి నన్ను మార్చండి అని రాజ్యాంగంలో. మరి కేసీఆర్ గారు ఎందుకు కోరుకోకూడదు అధ్యక్ష? స్పష్టంగా కనపడ్డది వారు చేసింది. ఒకవేళ మేము కేసీఆర్ చేసింది తప్పే అయితే ఇప్పుడు వీళ్ళు సుప్రీంకోర్టును తప్పడుతున్నట్టు అధ్యక్ష. సుప్రీంకోర్టు మీద ఎట్లా మాట్లాడుతుంది అధ్యక్ష? ఇందులో ఇదేందన్నట్టు అధ్యక్ష? తీయండి జ్యుడిషియల్, నిజంగానే కనుక తప్పే అయితే కేసీఆర్ గారి వాదన కరెక్ట్ అని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చింది అధ్యక్ష. ఇవాళ సుప్రీంకోర్టు కేసీఆర్దే న్యాయం అని చెప్పింది. ఇంత స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా వీరు ఇష్టం వచ్చినట్టు వీరు మాట్లాడి ఏదో మా మీద ఏదో మాట్లాడితే
గౌరవ ముఖ్యమంత్రి గారు.
కోర్టును కూడా తప్పుదోవ పట్టించి కోర్టు నిర్ణయాలను కూడా సభలో తప్పుదోవ పట్టించే విధంగా మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఇట్లా మాట్లాడితే ప్రాసిక్యూట్ చేయాల్సి వస్తుంది. వాళ్ళు వెళ్ళిందే జడ్జిని మార్చమని వెళ్ళలే, కమిషన్ను రద్దు చేయండి, మేము సత్యహరిచంద్రులము, కమిషన్ని రద్దు చేయండి అని వాళ్ళు వెళ్ళిండ్రు. రద్దు చేయమని కారణము కమి చైర్మన్ను చూపించిండ్రు. దాంతో హైకోర్టు ఏమన్నదంటే కమిషన్ రద్దు చేయము, చైర్మన్ మార్చేది లేదు, మీరు విచారణ ఎదుర్కోవాల్సిందే అని చెప్పింది. సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు మీరు కమిషన్ రద్దు చేయమని అడిగినారు, అది కుదరదు, మీ అభ్యంతరం అంతా చైర్మన్ ప్రెస్ మీట్ పెట్టిండని మీరు అభ్యంతరం పెడుతున్నారు కాబట్టి చైర్మన్ను మార్చడానికి మీరు రాష్ట్ర ప్రభుత్వం సుముఖంగా ఉన్నదా అని కోర్టు మమ్మల్ని అడిగింది. రెండు గంటలు వాయిదా వేసి మేము కోర్టుకు స్పష్టంగా చైర్మన్ను మార్చడానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి అభ్యంతరం లేరు, మీరు ఆదేశిస్తే మేము మారుస్తామని కోర్టుకు చెప్పినాం. వాళ్ళు అడిగింది కమిషన్ను రద్దు చేయమని. వాళ్ళ కమిషన్ రద్దు చేయమన్న విజ్ఞప్తిని కోర్టు తిరస్కరించింది. కానీ వయా మీడియాగా చైర్మన్ను మార్చి మీరు ఒక విచారణ కొనసాగించండి అని కోర్టు ఇచ్చింది. వాళ్ళ క్లీన్ చిట్ వచ్చినట్టు కాదు, కేసీఆర్ వాదనను కోర్టు తిరస్కరించింది స్పష్టంగా సుప్రీంకోర్టు. ఇప్పుడు గొంతులో వెలక్కాయ పడ్డట్టు కక్కలేక మింగలేక వాళ్ళు ఏం చేయాలనో దిక్కు తెలవక ఈరోజు ఉన్నారు అధ్యక్ష. Point number one. Point number two, వారు మేము బిహెచ్ఈఎల్కి ఇచ్చినాం, మేము అద్భుతాలు చేసినాం, దానివల్ల రాష్ట్రానికి ఎంతో ప్రయోజనం జరిగింది, లేకపోతే కేంద్ర ప్రభుత్వం యాభై శాతమే ఉత్పత్తి చేయమని అన్నది, కాబట్టి సూపర్ క్రిటికల్కు సబ్ క్రిటికల్కు పెద్ద తేడా లేదని వారు ఉపన్యాసాలు చెప్తున్నారు అధ్యక్ష. నేను మీ దృష్టికి తీసుకురావాల్సింది ఒకటే అధ్యక్ష, భద్రాద్రి పవర్ ప్లాంటు రెండు వేల పదిహేనులో వీళ్ళు ఒప్పందం చేసారు అధ్యక్ష, ఏడు వేల రెండు వందల తొంభై కోట్ల అరవై లక్షలకు అధ్యక్ష. రెండు సమ వీళ్ళు ఏంది రెండు వేల పదిహేనులో ఇది చేసి రెండు వేల పదిహేడులో పూర్తి చేస్తారు రెండు సంవత్సరాలని చెప్పి ఒప్పందం చేశారు అధ్యక్ష. ఇది ఎప్పుడు పూర్తి అయింది అధ్యక్ష? ఎందుకు చెప్పారు ఇది? అత్యవసరం ఉంది కాబట్టి సబ్ క్రిటికల్ టెక్నాలజీతో ముందుకు పోతాం, రెడీగా ఎక్విప్మెంట్ ఉన్నది, మేము అందుకోసం సబ్ క్రిటికల్ టెక్నాలజీకి వెళ్తున్నామని చెప్పి సభలో చెప్పడమే కాకుండా కేంద్ర ప్రభుత్వానికి చెప్పి కాంట్రాక్ట్ ఇచ్చేసారు, ఇండియా బుల్స్కు బెయిల్అవుట్ చేసారు. ఎప్పుడు పూర్తయింది అధ్యక్ష? రెండు వేల ఇరవై రెండులో పూర్తయింది అధ్యక్ష. రెండేళ్లలో పూర్తి చేస్తామన్నది ఏడు సంవత్సరాలు పట్టింది. ఏడు వేల రెండు వందల తొంభై కోట్లతో పూర్తి చేస్తామన్న ప్రాజెక్టు పదివేల ఐదు వందల పదిహేను కోట్ల రూపాయలు పెరిగి అయింది అధ్యక్ష. మూడు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు వాళ్ళు ఒప్పందాలు చేసిన దాని మీద పెరిగింది అధ్యక్ష. అంటే దాదాపుగా నలభై ఐదు శాతం అంచనాలను పెంచి ఈరోజు పర్ మెగావాటు పర్ మెగావాటు తొమ్మిది కోట్ల డెబ్బై మూడు లక్షలకు పర్ మెగావాట్ పడ్డది అధ్యక్ష. వేల కోట్ల రూపాయలు ఇయ్యాల మింగి విద్యుత్ సంస్థల మీద భారం మోపి ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలకు అప్పుకు కారణమైంది అధ్యక్ష. Point number one. Point number two, Nalgonda జిల్లాలో పెట్టొద్దా? నల్గొండ ప్రజలను ఏదో నేను మభ్య పెడుతున్నా, లోకల్ సెంటిమెంటును రెచ్చగొడుతున్నా అని వారు అనుకుంటున్నట్టు. వారి విశ్వసనీయత జిల్లాల మన పార్లమెంట్ ఎలక్షన్ల అసెంబ్లీ ఎలక్షన్లలో స్పష్టంగా చెప్పిండ్రు. అదేవిధంగా అధ్యక్ష, Y T P S Yadadri thermal power project కూడా వీళ్ళు బిహెచ్ఎల్తోని ఒప్పందం చేసినప్పుడు ఇరవై ఐదు వేల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలకు అంచనాలకు ఒప్పందం చేసిండ్రు అధ్యక్ష. ఎప్పుడు చేసిండ్రు వీళ్ళు ఒప్పందము? ఒకటి ఆరు రెండు వేల పదిహేను అధ్యక్ష. ఇది రెండు వేల ఇరవై ఒకటి లోపల కంప్లీట్ చేస్తామని ఒప్పందం చేసిండ్రు అధ్యక్ష. ఇవాళ ఎంత అధ్యక్ష? రెండు వేల ఇరవై నాలుగు. ఇప్పుడు కూడా పూర్తి కాలేదు, ఇంకా రెండేళ్ళు మినిమం పడుతుంది అధ్యక్ష. ఆ రోజు ఏం చెప్పిండ్రు? నలభై ఐదు రోజులు టెండర్ పిలిస్తే సమయం వృధా అవుతుంది, ఈ నలభై ఐదు రోజులను కూడా మేము వృధా చేయదలుచుకోలేదు, అందుకే బిహెచ్ఎల్కు మేము అప్పచెప్తున్నాం, తద్వారా మేము తొందరగా విద్యుత్ ఇస్తామని కారణం చెప్పిండ్రు. ఇవాళ రెండు వేల పదిహేనులో ఎల్ఓఐ ఇస్తే రెండు వేల ఇరవై నాలుగు దాదాపుగా తొమ్మిది సంవత్సరాలు పూర్తయింది, ఇంకా రెండు సంవత్సరాలు పట్టే అవకాశం ఉంది అధ్యక్ష. ఈరోజు యాదాద్రి పవర్ ప్రాజెక్టు పది పదకొండు సంవత్సరాలు పూర్తి చేయకపోవడం వల్ల ఇరవై ఐదు వేల కోట్లతో జరిగిన ఒప్పందం ఇవాళకి ముప్పై నాలుగు వేల కోట్ల ఐదు ముప్పై నాలుగు వేల ఐదు వందల నలభై రెండు కోట్లకు పెరిగింది అధ్యక్ష. ఇంకా పూర్తి కాలేదు కాబట్టి ఇది ఇంకా ఒక ఐదారు వేల కోట్లు పెరిగి నలభై వేల కోట్ల రూపాయలకు చేరుకునే అవకాశం ఉంది అధ్యక్ష. ఒప్పందం జరిగింది ఇరవై ఐదు వేల కోట్లకైతే పూర్తి చేయడానికి వచ్చే వరకల్లా నలభై వేల కోట్లకు పెరిగి పదిహేను వేల కోట్ల రూపాయల అంచనాలు పెంచి దోసుకున్నారు అధ్యక్ష. ఈరోజు పర్ మెగావాటు అధ్యక్ష, యాదాద్రి పర్ మెగావాటు ఈ రోజుకైనా ఖర్చు ఎనిమిది కోట్ల అరవై నాలుగు లక్షలైంది, పూర్తి కాలేదు అధ్యక్ష. ఇది పెరిగి పది కోట్లకు మెగావాట్ అయ్యే పరిస్థితి ఉంది. భద్రాద్రి తొమ్మిది కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయలు పర్ మెగావాట్ అయింది అధ్యక్ష. సేమ్ సమయంలో ఎన్టీపీసీ ఇప్పటి దగ్గర వారు ఉపన్యాసాలు ఇచ్చారు కదా అధ్యక్ష, telangana పునర్విభజన చట్టంలో ఆనాడు మన్మోహన్ సింగ్ గారు telangana విద్యుత్ సమస్యలను పరిష్కరించడానికి, telangana కు శాశ్వతంగా విద్యుత్తును ఇవ్వడానికి ఎన్టీపీసీ ద్వారా ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం రెండు వంద రెండు వేల పద్నాలుగులో నాలుగు వేల మెగావాట్ల పవర్ ప్రాజెక్ట్స్ telangana లో నిర్మించి అందులో ఉత్పత్తిలో ఎనభై ఐదు శాతం telangana రాష్ట్రానికి ఇవ్వాలని చట్టంలో పెట్టి పొందుపరుస్తే వీళ్ళు పదహారు వందల మెగావాట్లకు మాత్రమే ఎన్టీపీసీకి పవర్ ప్రాజెక్టు నిర్మాణానికి ఆనాటి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది అధ్యక్ష, నాలుగు వేలకి ఇవ్వకుండా. దాంతోని పదహారు వందల మెగావాట్ల పవర్ ప్రాజెక్టు రెండు వేల పదహారులో వాళ్ళు మొదలుపెట్టి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో పూర్తి చేశారు. వాళ్ళ పర్ మెగావాట్ ఎంత కష్టపడ్డది అధ్యక్ష అంటే ఏడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలు. సేమ్ వీళ్ళ వీళ్ళ తర్వాత సంవత్సరం తర్వాత మొదలుపెట్టిన ఎన్టీపీసీకి పర్ మెగావాట్ విద్యుత్ ఉత్పత్తికి ఏడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలైతే వీళ్ళు ఉత్పత్తి చేసిన భద్రాద్రి తొమ్మిది కోట్ల డెబ్బై మూడు లక్షలైంది అధ్యక్ష పర్ మెగావాట్. యాదాద్రి ఇప్పటి వరకు ఎనిమిది కోట్ల అరవై నాలుగు లక్షలు పర్ మెగావాట్ ఖర్చు పెట్టారు అధ్యక్ష. పూర్తి అయ్యే వరకు పది కోట్ల రూపాయలు అవుతుంది. ఇప్పుడు తమరి ద్వారా నేను అడుగుతున్నా అధ్యక్ష, ఎన్టీపీసీకి పర్ మెగావాట్ సూపర్ క్రిటికల్, ఇది ఇది సబ్ క్రిటికల్ కాదు, ఇది అడ్వాన్స్ టెక్నాలజీ. ఏడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలకు పర్ మెగావాట్ ఉత్పత్తి అయితే సబ్ క్రిటికల్ టెక్నాలజీ పది కో తొమ్మిది కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయలు ఎట్లయితుంది అధ్యక్ష? ఎక్కడికి పోయింది అధ్యక్ష ఈ సొమ్ము? పర్ మెగావాట్ రెండు కోట్ల పైగా అంటే వెయ్యి ఎనభై కోట్లు, వెయ్యి ఎనభై మెగావాట్ల విద్యుత్ అంటే రెండున్నర కోట్లు పర్ మెగావాట్కు అంచనాలు పెరిగినాయంటే దాదాపుగా రెండున్నర వేల కోట్ల రూపాయలు భద్రాద్రి పవర్ ప్రాజెక్టులో మింగిందెవరో లెక్క తేలడం కోసమే ఈరోజు విద్యుత్తు మీద కమిషన్ వేసినాం అధ్యక్ష. ఇక్కడ దాదాపుగా పది కోట్లు అంటే దాదాపుగా రెండున్నర కోట్లు ఇంటూ నాలుగు వేల మెగావాట్లు దాదాపుగా పదివేల కోట్ల రూపాయలు యాదాద్రిలో అంచనాలు పెంచడము, ఈ పదివేల కోట్లు ఎవరు దిగమింగినరో లెక్క చెప్పడానికే ఈరోజు ఈ ఈ దేశం అధ్యక్ష. మూడింటికి మూడు తెలంగాణనే. ఇక మూడవది కిషన్ రెడ్డి గారు మమ్మల్ని అడిగినరు. అబ్బా ఎంత దోస్తులు అయిపోయారు అధ్యక్ష, కిషన్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, కేటీఆర్ వీళ్ళందరూ చుట్టాలైపోయినారు అధ్యక్ష. ఢిల్లీకి చీకట్లో పోయి బావ బామార్దులు పోయి ఢిల్లీలో చీకట్ల బిగ్గర కాళ్ళు పట్టుకోగానే వీళ్ళంతా చుట్టపోళ్ళు అయ్యారు అధ్యక్ష. నేను వీళ్ళు ఎన్టీపీసీకి ఈడ ఎన్టీపీసీకి వీళ్ళు నాలుగు వేల మెగావాట్లకు కాంగ్రెస్ అనుమతిస్తే పదహారు వందల మెగావాట్లు మాత్రమే ఉత్పత్తి చేయడానికి అనుమతిచ్చి రెండు వేల నాలుగు వందల మెగావాట్లు ఉత్పత్తి చేయడానికి ఎన్టీపీసీకి పది సంవత్సరాలు వీళ్ళు అనుమతి ఇయ్యలే. వాళ్ళు అక్కడ ఉత్పత్తి చేస్తే వీళ్ళు కాంట్రాక్టర్లకు ఇచ్చుకోవడానికి బిహెచ్ఎల్ పేరు మీద జీ టూ జీ ఇచ్చి వాళ్ళ సొంత కాంట్రాక్టర్లకు బినామీలకు ఇచ్చి దోసుకోవడానికి అవకాశం ఉండదని ఎన్టీపీసీని నియంత్రించి ఇవ్వకపోతే మా ఉప ముఖ్యమంత్రి గారు బాధ్యత తీసుకున్న తర్వాత ఎన్టీపీసీని పిలిపించి రెండు వేల నాలుగు వందల మెగావాట్ల విద్యుత్ ప్రాజెక్టులను ప్రారంభించండి, మీకు భూమి కేటాయించడం, మీకు నీళ్లు కేటాయించడం, మీకు సింగరేణి నుంచి బొగ్గు కూడా మేము ఇస్తామని చెప్పి అగ్రిమెంట్ చేసి దాన్ని ముందుకు తీసుకెళ్ళింది ఉప ముఖ్యమంత్రి గారు అధ్యక్ష.